మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్లు ఇవి. కొన్ని పెద్ద టొమాటోలు, కొన్ని చిన్న టొమాటోలు, కొన్ని గ్రీన్ పీస్లు, తోటకూరతో పాటు ఈ బేజిల్ కూడా Harvest చేసుకున్నాను. దీన్ని నేను ఎలా యూస్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. దాని తర్వాత తోటకూర కొంచెం Harvest చేసి అక్కడ చిన్న చిన్న మొలకలు కనిపిస్తున్నవన్నీ తోటకూరే, కొంచెం పెద్దగా అయినవన్నీ Harvest చేశాను అనమాట ఫ్రెండ్స్కి ఇద్దామని. నెక్స్ట్ వచ్చేసి మీ Garden updates ఏం చూపించట్లేదు కదా, ఇదైతే మేము వీకెండ్లో మేమిద్దరం కలిసి ఒక త్రీ అవర్స్ కూర్చొని దీన్ని అంతా తయారు చేసాం. చూడడానికి సింపుల్గా ఉంది కానీ తాట తీసింది. అండ్ దానివల్ల ఈ Sun flowers వల్ల కొంచెం గార్డెన్కి అయితే ఒక బ్యూటీ యాడ్ అయినట్టు అనిపించింది. సన్ ఫ్లవర్స్తో ఒక పది పిక్చర్స్ అయితే తీసుకునేది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు షార్ట్లో. చాలా వరకు ఈ చుక్కకూర అయితే విత్తనాలు ఎండిపోయాయి, అందుకని చెప్పి ఆ చుక్కకూర విత్తనాలు అని చెప్పి మొత్తం పీకేశాను ఈరోజు. ఇవి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా వచ్చాయి అసలు. ఇంకా కొన్ని నేను Harvest చేశాను టైం లేక, ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు మిగతా కూడా Harvest చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని వంకాయ మొక్కలు మా ఫ్రెండ్స్ మాకు షేర్ చేశారనమాట. సో ప్లేస్ ఉంది, మొక్కలు కూడా ఉన్నాయి, ఊరికే వేస్ట్ చేయడం ఎందుకు అని. వంకాయలు వస్తాయో లేదో తెలియదు కానీ ఇంకా టూ మంత్సే ఉంటుంది హార్డ్లీ మాకు ఇక్కడ. ఆ తర్వాత చల్లబడిపోతుంది వెదరు. సో అయినా సరే ఏదో ఒక ప్రయత్నం అన్నట్టు అవి పడేయకుండా మొక్కలైతే పెట్టేశాను. మా వారు చక్కగా గుంతలు చేసి పెడితే నేను అందులో వంకాయ మొక్కలు అయితే పెట్టాను. అక్కడ ఉన్నది లాంగ్ బీన్స్ ప్లాంట్ అండి. ఆ పాద అయితే బాగా పాకుతుంది కానీ ఇంకా ఏం ఫ్లవర్స్ స్టార్ట్ అవ్వలేదు. ఇవి మన Garden updates అండ్ హార్వెస్ట్లు. ఈరోజు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.